ఒత్తిడి కారణంగానే రెవెన్యూ అధికారులు, పోలీసులు నిర్వాసితుల భూములపై బుల్డోజర్తో దాడి చేశారని CPM రాష్ట్ర సీనియర్ నాయకులు ఎం కృష్ణమూర్తి ఆరోపించారు. మంగళవారం parvatipuram స్థానిక సుందరయ్య భవనంలో రెవెన్యూ అధికారులు, పోలీసుల చర్యలపై ప్రశ్నించారు.
parvatipuram Manyam జిల్లా కేంద్రంలోని సుందరయ్య భవనంలో CPM రాష్ట్ర సీనియర్ నాయకులు ఎం కృష్ణమూర్తి మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం బంటువానిపలస గ్రామంలో నిర్వాసితులు నిర్మించుకున్న గోడలను, చెట్లను అతి ఘోరంగా మండల తహసీల్దార్, పోలీసు యంత్రాంగం పూర్తిగా కూల్చివేసిన సంగతి అందరికీ తెలిసిందేనని, దానిని అడ్డుకునే ప్రయత్నం చేసిన నిర్వాసితులపై కేసులు కూడా పెట్టడం జరిగిందని తెలిపారు. ఆ దాడిని ఖండిస్తూ సోమవారం భూ నిర్వాసితులందరూ కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్లి విన్నవించుకున్నారని, జాయింట్ కలెక్టర్ బయటకు వచ్చి సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని హామీ కూడా ఇచ్చారని తెలిపారు. దీనిపై ఒక వ్యక్తి కలెక్టర్కి ఫిర్యాదు చేస్తూ ఇది చట్టపరంగా న్యాయమైనదేనని, దీనిలో ఎమ్మెల్యే విజయచంద్ర ప్రమేయం ఏమీ లేదని అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అధికారులు ఆదివారం అయినప్పటికీ హుటాహుటీన నిర్వాసితుల నిర్మాణం కూల్చివేతకు అంత ఉత్సాహం చూపడం వెనుక కారణమేంటని, ఎవరి ఒత్తిడి లేకుండానే అధికారులు, పోలీసులు ఈ దారుణానికి పాల్పడ్డారా అని ప్రశ్నించారు. అధికారులు రాజకీయ నాయకుల అక్రమ పనులకు తలొగ్గి పని చేయొద్దని, దానివల్ల నష్టపోయేది అధికారులేనని, ఇప్పటికైనా రాజకీయ నాయకుల కుట్రలను బట్టబయలు చేయాలని, రాజకీయ మోసపూరిత మాటలకు బలి కావద్దని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో CPM నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.